errabellidayakarrao గారికి, సహచర మాజీ శాసనసభ్యుడు శంకర్ నాయక్ గారికి, ఇతర పెద్దలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, యూట్యూబ్ ఛానల్స్ సంబంధించిన వీడియోగ్రాఫర్స్కి, ఫోటోగ్రాఫర్స్కి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న హైకోర్టులో స్టే రావడంతో రాష్ట్ర ప్రభుత్వ చెంప చెల్లుమన్నది, గువ్వ గుయ్యమన్నది, చిల్లర జీవోతో చిల్లర రాజకీయాలు చేస్తున్న రేవంత్ రెడ్డికి ఇది పరాకాష్ట. అనేక సందర్భాలలో హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అనేక మంది ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా మరి దున్నపోతు మీద నీళ్లు పడితే అనేక మంది అట్లుంటదని తేలిపోయింది. అనేక సార్లు ఆడిందే ఆడింది, పాడిందే పాడినట్టు జీవో విషయంలో బీసీల నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలు పరచడానికి ఓసారేమో రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతము అమలు పరుస్తా అంటాడు. రెండవది పార్టీ పరంగానైనా నేను నలభై రెండు శాతం ఇస్తా అంటాడు. మూడోసారి ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం అంటాడు. నాలుగోసారి బిల్ ద్వారా అంటాడు, బిల్లు తీసుకొస్తా అంటాడు. ఐదోసారి మొన్న జీవో నైన్ జీవో ద్వారా నలభై రెండు శాతం అమలు పరుస్తానని చెప్పేసి పూటకో మాట పూటకో మాట మాట్లాడుతూ ఈరోజు తెలంగాణలో కాదు యావత్ భారతదేశం మొత్తంలో కూడా ఒక జోకర్ ఒక జోకర్ ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక చిల్లర ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక సైకో ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. ఈరోజు అధిష్టానం కూడా, కాంగ్రెస్ అధిష్టానము ఆయన పక్క పెట్టినట్టు తెలుస్తా ఉన్నది. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈరోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఉన్నది. ఆయన ముఖ్యమంత్రి దిగిపోతే ఎక్కడానికి ఇద్దరు రెడ్డిలు సిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకునే ఆగమాగం అయిపోతుండే. ఇప్పటికే యాభై నాలుగు సార్లు ఢిల్లీకి పోయి మరి వాళ్ళ దర్శనం కోసము అనేక సార్లు ప్రయత్నం చేసినా కానీ సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ కానీ వారికి దర్శనమిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మొన్న ఎన్నికలకు ముందు ఇరవై రెండు మాసాల ముందు అందరినీ ఇరికిచ్చిండు.
ఖర్గే నిరికిచ్చిండు, అదేవిధంగా రాహుల్ గాంధీ నిరికిచ్చిండు, ప్రియాంక గాంధీ నిరికిచ్చిండు, ఆఖరికి సోనియా గాంధీని కూడా హామీలు ఇవ్వడంలో ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడంలో వాళ్ళందరినీ ఇరికిచ్చిండు, వాళ్ళందరినీ బాధ్యులు చేసిండు. కానీ ఏ ఒక్కడి కూడా నెరవేరక ఈరోజు గ్రామాలలో తిరుగుతున్నప్పుడు కాంగ్రెస్ మీద బగ్గున మండిపోతా ఉన్నారు ప్రజలందరూ కూడా. ఇవన్నీ ఇవన్నీ చూసిన తర్వాత దిక్కుతోచని పరిస్థితులలో కుడిదిలో పడ్డ ఎలుక లెక్క రేవంత్ రెడ్డి కొట్టుకునే పరిస్థితి కనబడతా ఉన్నది. ఈ రెండు నెలల పాలనలో సాధించింది ఏంటంటే అన్ని రాష్ట్రాల కంటే ఓ ముఖ్యమంత్రిగా మరి ఢిల్లీకి పోవడమే కాకుండా కేంద్రంలో ఉన్న బడాబాయి మోడీ లేదా అనుచర మంత్రులను కలిసే విషయంలో ఎక్కువ సార్లు కలిసిన ప్రతిపక్ష సీఎం ఎవరన్నా ఉన్నారంటే అది మరి రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. ఆయన అనేక అబద్ధాలాడి దివాలా కోరుతనంతో ముఖ్యమంత్రి అయినా కూడా అది నిలుపుకునే పరిస్థితి లేక ఈరోజు మరి కింద మీద అయిపోతా ఉన్నాడు. సో మరి ఇద్దరు సహచర క్యాబినెట్ మంత్రులు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా మా